మాకు దండం పెట్టి చెప్తున్నా, ఆ అన్నయ్య గెలవాలి. అది అన్నయ్య
ఈసారి హ్యాట్రిక్ కొడతారా మరి?
సెంచరీ సెంచరీ కొడతాం, సెంచరీ సెంచరీ కొడతాం.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
ఛాలెంజ్ చేస్తున్నా, మేమే గెలుస్తాం. ఛాలెంజ్ చేస్తున్నా, మేమే గెలుస్తాం,
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
మేమే గెలుస్తాం.
మరి ఈసారి చంద్రబాబు నాయుడు
ఆగొద్దు, ఆగొద్దు. టైర్ పంచర్ అయిపోద్ది, టైర్ పంచర్. ఫోన్ వచ్చేస్తుంది వాడు పేరెత్తితే మాకు.
పోలు వచ్చేస్తుంది వాడు పేరెత్తితే మాకు.
మరి పవన్ కళ్యాణ్ కూడా వస్తున్నాడు కదా మరి.
అదేంత గ్యాస్ సినిమాలో నటించుకోమను, అదేంత గ్యాస్ సినిమాలో నటించుకోమను.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
కుక్కలు వాగుతుంటారట, అదంతా నమ్మొద్దు. మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మేము మా జగనన్న గెలుస్తాడు, జగన్ గెలుస్తాడు, వైఎస్ఆర్ గెలిచింది, జగన్ గెలుస్తాడు, వైఎస్ఆర్ గెలిచింది. జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
నేను ఇక్కడ బతుకున్నానంటే వాళ్ళు పుణ్యమే నాకు, పుణ్యమే నాకు.
బలిరా బలి బలిరా బలిరా. పులివెందులలో పుట్టిందా పులి.
నాకు అన్ని వచ్చింది, ఇల్లు వచ్చింది. 18 ఏళ్ళు 3 సార్లు తీసుకున్నా నేను, 18 ఏళ్ళు 3 సార్లు తీసుకున్నా నేను. పింఛను, ఒంటరి మహిళలకు పింఛను 3000, 3000. రేపు అన్న గెలిస్తే 3,500, 4,500, 3,500, 4,500. మీరంతా వట్టి మాటలు, వట్టి మాటలు. మేము గెలుస్తాము, ఇది ఇస్తాము, అది ఇస్తాము అనే వట్టి మాటలు.
చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను.
Please subscribe Dot News.